Dear friends, I T I Limited, Indian Telephone Industry Limited, Government of India undertaking company. ఇందులో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయబడింది. వన్ సెకండ్ డియర్ ఫ్రెండ్స్, నా ఛానల్ తొలిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా మరికొంతమంది నిరుద్యోగులకి మరి ఆశావాహులకి ఈ నా ఛానల్ చేరే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఇది మీకు ఉపయుక్తం కాదు, మరెవరికైనా ఉపయుక్తం అనుకున్నప్పుడు తప్పకుండా నా ఛానల్ని ఇతరులకు షేర్ చేయండి. మర్చిపోద్దు ఫ్రెండ్స్. ప్రధాన అంశాలకు వద్దాం. ఐటీఐ లిమిటెడ్ ఇది బెంగళూరులో ఉంటుంది. ఇందులో వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాటిని ఫిల్ చేయడం కోసము ఈ ఐటీఐ లిమిటెడ్ పనిచేస్తుంది. ఇందులో ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఐదు రోజు నోటిఫికేషన్ వచ్చింది. మూడు పదహారు మూడు రెండు వేల ఐదున ఈ నోటిఫికేషను క్లోజ్ అవుతుంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మనం ఇక్కడ చూసినట్టయితే ఇవి మొత్తం పోస్టులు మనం చూడొచ్చు. ఈ పోస్టులకు సంబంధించి నలభై ఒక్క పోస్టులు ఉంటాయి. Business development, estate management, civil, legal, product project management, network, security, data center, I T ఈ రంగాల్లో ఉద్యోగాలు ఉంటాయి. అడిషనల్ జనరల్ మేనేజర్స్ పదకొండు, డిప్యూటీ జనరల్ మేనేజర్స్ నాలుగు, చీఫ్ జన్ మేనేజర్స్ పన్నెండు, మేనేజర్స్ రెండు, డిప్యూటీ మేనేజర్స్ ఒకటి, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ పది. ఈ పోస్టులకు సంబంధించి మనం చూసినట్టయితే బిఈ, బీటెక్, ఎల్ఎల్బి, ఏదైనా డిగ్రీ, అది బీకాం కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీఏ కావచ్చు, C A, I C W A, M B A, P G D M, master M A కూడా పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్. దీనికి గరిష్టంగా ఇరవై ఎనిమిదేళ్ల వయస్సు, అంటే మినిమం ఇరవై ఎనిమిదేళ్ల వయసుతో పాటు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్కి అయితే ఇరవై ఎనిమిదేళ్ళు గరిష్టంగా, డిప్యూటీ మేనేజర్కి అయితే ముప్పై ఎనిమిదేళ్ళు, మేనేజర్కు నలభై రెండేళ్ళు, చీఫ్ మేనేజర్కు forty six years, deputy general మేనేజర్కు యాభై ఏళ్ళు, అడిషనల్ జనరల్ మేనేజర్కు యాభై నాలుగేళ్ల వయోపరిమితి. ఇది కాకుండా ఆయా కేటగిరీలలో ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్లకు సంబంధించి నిర్దిష్టమైనటువంటి గైడ్లైన్స్ ప్రకారము వారికి కూడా వయోపరిమితిని మారుతుంది. అడిషనల్ జనరల్ మేనేజర్కు ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి ఇరవై మూడు వేల తొమ్మిది వందల వరకు బేసిక్ ఉంటుంది. డిప్యూటీ జనరల్ మేనేజర్కు పదిహేడు వేల ఐదు వందల నుంచి ఇరవై రెండు వేల మూడు వందల వరకు ఉంటుంది. చీఫ్ మేనేజర్కు పదహారు వేల నుండి ఇరవై వేల ఎనిమిది వందలు, మేనేజర్కు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల ఏడు వందలు, డిప్యూటీ మేనేజర్కి పదమూడు వేల నుండి పద్దెనిమిది వేల రెండు వందల యాభై, అసిస్టెంట్ మేనేజర్కు సంబంధించి చూసినట్టయితే ఇలా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు ఎనిమిది వేల ఆరు వందలు పద్నాలుగు వందలకు శాలరీ ఉంటుంది. ఇది బేసిక్లు మాత్రమే. దీన్ని ఎంపిక విధానము ఇంటర్వ్యూల ఆధారంగా చేస్తారు. దీనికి టెస్ట్ అనేటువంటిది లేదు. Who can apply, ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఇవ్వబడింది. అడిషనల్ జనరల్ మేనేజర్ అన్రిజర్వ్డ్ ఒకటి, గ్రేడ్కు సంబంధించి ఓబీసీ ఒకటి, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలుగా ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు చూసినట్టయితే మీకు తప్పకుండా పూర్తి వివరాలు తెలుస్తుంది. ఐటీఐ లిమిటెడ్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ దీన్ని జారీ చేసింది. ఇవి శాశ్వతమైన పోస్టులు, వీటికి వేరే ఉండదు. కొన్ని ముంబైలోను, కొన్ని బెంగళూరులోను, కొన్ని గ్వాలియర్లోను, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో ఉంటాయి. అయితే వీటికి సంబంధించి ఎలిజిబిలిటీస్ ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్స్ అడిషనల్ జనరల్ మేనేజర్ పోస్ట్కి బీఈ బీటెక్ రికగ్నైజ్ యూనివర్సిటీ ఉండాలి, ఎంబీఏ చేసి ఉంటే ఇంకా మంచిది వాళ్ళకి. ఇగో ఈ విధంగా మీకు పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. డిఫరెన్స్ అవకాశం ఉన్న వాళ్ళు అప్లై చేయండి. దీనికి ఫీజు లేదు కనుక మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఆ ఇంటర్వ్యూ డేట్లలో మీరు తప్పకుండా అక్కడికి హాజరైనట్టయితే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన తర్వాత వివిధ పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షల అనంతరం మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. అందుకని తప్పకుండా ఈ పోస్టుల కోసము మేనేజర్ పోస్టులు I T I limited central government సంస్థ మీకు మంచి అవకాశం ఇది. డియర్ ఫ్రెండ్స్, తప్పకుండా ఈ ఉద్యోగాల కోసం ప్రయత్నించండి. All the best friends. మరిన్ని ఉద్యోగ విద్యా అవకాశాల వార్తలతో మీ ముందుకు వస్తాను. All the best friends. Me Mohan Kurapati. All the best my dear friends. All the best.